సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. స్వార్థము నిస్వార్థము. 21-11-2002వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. శ్రీదత్తుని విష్ణుదత్తుడును ఆశ్రయించెను. కానీ ఎట్టి కోరికలు లేక కేవలము స్వామికి భోజనము పెట్టి భోక్తగా సేవించవలయునని కోరుకున్నాడే తప్ప కార్తవీర్యుని వలె చేతులు బాగు చేయమని, రాజ్య పాలనకు కావలసిన శక్తినిమ్మని స్వార్థముతో ఆశ్రయించలేదు. శ్రీదత్తుడు స్వల్పమైన ఐహికములను ఇవ్వడు అనుటలో అర్థమేమి? చిల్లర పైసలు రాజు దానము చేయడు అన్నప్పుడు చిల్లర పైసలను కూడా ఇయ్యడని కానీ ఇయ్యలేడని కానీ అర్థం కాదు. విష్ణుదత్తుడు ఉద్ధరించబడెను, కార్తవీర్యుడు పతనము చెందెను. రోగిష్టియగు బాలునకు గారెలను పెట్టినచో రోగము వృద్ధియగును. వాడెంత మొత్తుకున్నను తల్లి గారెలు పెట్టదు. పెట్టలేక కాదు, పెట్టినచో బుట్టలోని గారెలు అయిపోతాయని కాదు. కావున మనము యాచించున్నది మనకు మంచిదని మనము తలుచుచున్నాము, కానీ అది నిజముగా మంచిదో కాదో పరమాత్మకే తెలియను. మంచిది కానిచో అడిగినను ఈయడు, మంచిది అయినచో అడగకున్నను ఇచ్చును. కావున అడుగువాడు అవివేకి, అడగనివాడే జ్ఞాని. అడుగుట అనగా నోటితో బహిరంగముగా అడుగుట కాదు, మనస్సులో కోరినను అడుగుటయే. అట్లు అడగనివాడే విష్ణుదత్తుడు. విష్ణుదత్తునకు స్వామి ఆయురారోగ్య సత్కీర్తి సంతాన సకల సంపదలను ఎంతో సమృద్ధిగా అనుగ్రహించెను. కానీ విష్ణుదత్తుడు స్వామికి పెట్టవలయునని ఎల్లప్పుడూ భావించెడువాడు.
ఒకసారి పెద్ద కరువు రాగా విష్ణుదత్తుడు శరీర శ్రమ చేసి సంపాదించి దానిని స్వామికి భిక్షగా పెట్టి తాను మంచినీరు త్రాగి పరమానందభరితుడయ్యను. కావున ఎంతకాలము నీవు నిన్ను గురించి ఆలోచించెదవో అంతకాలము శ్రీదత్తుడు తనను గురించి తాను ఆలోచించును. ఎప్పుడు నిన్ను నీవు మరచి స్వామిని గురించి ఆలోచించదవో అప్పుడే స్వామి తనను తాను మరచి నిన్ను గురించి ఆలోచించును. స్వామి ఎల్లప్పుడూ నీ ప్రతిబింబముగా ఉండును. ఐహికములు కోరనిచో స్వామి సమృద్ధిగా ఐహికములను ఇచ్చునని సూత్రమును కనిపెట్టి నిష్కాముడవై స్వామిని ఆశ్రయించినచో అప్పుడును నీకు ఐహికమును ఈయడు. ఎందువలన అనగా స్వామి సర్వజ్ఞుడు. ఒకడు భోజనము కొరకు నీ ఇంటికి వచ్చి ఆత్మీయుడుగా ఎంతో తీయని మాటలు చెప్పి వీడు భోజనమునకు వచ్చినవాడు కాదనియు మనపై ప్రేమతో వచ్చినాడనియు నీచే తలపింపజేసి మోసగించవచ్చును. ఏలననగా జీవుడు అజ్ఞుడు, అల్పజ్ఞుడు, కానీ ఈశ్వరుడు సర్వజ్ఞుడు. నీలో నర నరాలలో ఎక్కడో నీకునూ తెలియకదాగిన విషయములు స్వామికి తెలియను. కావున నిజముగా నిష్కాముడై స్వామి సేవయందే కోరిక గలవానికి ఐహికములను, అష్టసిద్ధులను, అమృతమైన కైవల్యమును ఇచ్చును. ఐహికములను స్వామి నుండి కోర పనిలేదు, అవి పురుష ప్రయత్న సాధ్యములు. రోగము వచ్చినప్పుడు వెంటనే స్వామిని ప్రార్థించెదరు. లోకమునకు ఔషధములను, వైద్య విజ్ఞానమును స్వామి అందించియే ఉన్నాడు. వైద్యుని వద్దకు పోయి మందు తీసుకొనుట ఆధ్యాత్మిక విరుద్ధమని అవివేకులు కొందరు భావింతురు. దైవానుగ్రహము చేతనే రోగము తగ్గవలయునని పట్టుపట్టుదురు. లోకమునకు అందించబడిన ఔషధములు దైవానుగ్రహములు కావా? వైద్యుడిచ్చు ఔషధములు నీలో సరిగా పనిచేసి నీ రోగము శాంతించినట్లు దైవము అనుగ్రహించును గదా. ఔషధములు సేవించిన వారందరకును రోగములు తగ్గుచున్నవా? ఒక వైద్యుడు అందరి రోగులను బాగు చేయగలుగుచున్నాడా? కావున దైవానుగ్రహము నీకు తోడుగా ఉండుట చేతనే సరి అయిన వైద్యుని వద్దకు పోయి వాని నుండి సరి అయిన ఔషధమును పొందగలుగుతున్నావు. దైవానుగ్రహము తోడుగా ఉన్నందుననే ఆ ఔషధము నీలో సరిగా పనిచేయుచున్నది. కావున సోమరితనము మానుకుని పురుష ప్రయత్నముతో ఐహికములను సాధించుటకు యత్నించుము. దైవమును స్తుతించి దానిలో సాయమును కోరకుము.
కోర్టులో ఒక వ్యాజ్యము పడగానే దానిలో గెలుపుకై మన్యు సూక్తముతో శ్రీ హనుమంతుని అర్చించెదరు. కోర్టు కేసులో నీ వైపు అధర్మమున్నను నీవు చేసిన పూజా కాకాకు లొంగిపోయి ధర్మాధర్మములు చూడక హనుమంతుడు నిన్ను గెలిపించవలయును. అనగా హనుమంతుని ఎంత పిచ్చివాడినిగా చేసినావు? ఆయన బుద్ధిమంతులలో గరిష్ఠుడు. నీ వైపు ధర్మమున్నచో నీవు అడుగకపోయినను నీకు సాయపడి గెలిపించును. మనము పూజలు చేసి ఫలములను ఇమ్మనుచున్నామే కానీ ఆ ఫలములు ఎంతవరకు న్యాయ సమ్మతములో ఆలోచించటలేదు. పూర్వజన్మల కర్మల శిక్షలను, కష్టములను, స్తోత్ర పాఠములను కాకాలతో ఆ శిక్షలను విధించిన న్యాయమూర్తినే రద్దు చేయమని కోరుచున్నావు. మనలో ఎంత స్వార్థమున్నదో, స్వామిని ఎంత పిచ్చివానిగా తలచుచున్నామో ఆలోచించుడు. దత్తుడు భోగమోక్షప్రదుడు. దత్తుడు భోగమోక్షప్రదుడు. స్వామి ఉన్మత్త దత్తుడు అనగా పిచ్చి దత్తుడని మనమే బిరుదునిచ్చినాము. కావున ఐహికములను పురుష ప్రయత్నముతో సాధించుకొనుచు వచ్చిన కష్టములను అనుభవించవలసిన శిక్షలుగా భావించి జీవనయాత్ర సాగించుచు ఐహికముల నెమ్మని కష్టములు పోగొట్టమని స్వామిని అర్థించక స్వామిని గురించి సత్సంగముల ద్వారా దినదినము ఎక్కువ తెలుసుకొనుట అను జ్ఞానమును సంపాదించుకొనుచు ఆ జ్ఞానముచే వృద్ధి చెందిన ఆకర్షణాయను భక్తితో స్వామిని ప్రేమించుట అను ఆనందమును పొందుచు స్వామి ప్రేమయే పరమ లక్ష్యముగా పెట్టుకున్న జీవునకు స్వామి అన్ని ఐహికములు సమృద్ధిగా నిచ్చి వాని కష్టములనన్నింటినీ తాను అనుభవించి వానిలో లీనమై వానికి కైవల్యమునిచ్చును. అట్టివానికే దత్తుడు భోగమోక్షప్రదుడు. అట్టివాడు పరమ దుర్లభుడు. భక్తుడు ఐహికములనే కాదు, కైవల్యమును కూడా కోరరాదు. జీవుడు జీవుడే, దేవుడు దేవుడే అన్న భావనతోనే ఉండవలయును. అట్టి భక్తుని దత్తుడు మెచ్చి గాడ్గా చేసినను తాను దత్తుని పాదముల వద్దనున్న డాగ్గానే భావించవలెను. నేను ఫ్యానును త్రిప్పుచున్నాను, లైటును వెలిగించుచున్నాను, రేడియోను మ్రోగించుచున్నాను అన్నప్పుడు నాలోని విద్యుత్తే ఈ పనులు చేయుచున్నది, నేను తీగ మాత్రమేనని భావించవలెను. క్షత్రియ సంహారము చేసిన పరశురాముడు తనలో విష్ణువుగాయున్న, అనగా తనను పూర్తిగా వ్యాపించియున్న దత్తుడే చేసెనని తెలియక తానే చేసెనని అహంకరించి రాముని రూపములో ఉన్న దత్తునిచే గర్వభంగమవగా సత్యమును తెలుసుకుని చివరకు ఆ దత్తుడిని ఆశ్రయించినాడు. ఒక సమయములో ఒక తీగ ద్వారా ప్రవహించు విద్యుత్తు ఫ్యానును త్రిప్పుచున్నది. మరి ఒక తీగ ద్వారా ప్రవహించు విద్యుత్తు లైటును వెలిగించుచున్నది. అనగా ఒకే సమయమున దత్తుడు అనేక అవతారములుగా యుండును. దత్తావతారములైన షిరిడి సాయినాథుడు, అక్కల్కోట మహారాజు ఒకే సమయమున ఉన్నారు. కావున ఏ దత్తావతారమునకైనను ఈ సత్యము తెలియును. దత్తావతారము కానివాడు నేనొక్కడినే దత్తావతారమనియు ఇతర దత్తావతారములు లేవనియు వాదించును. అట్టివాడు పౌండ్రక వాసుదేవుడు. వాడు అసలు విద్యుత్తే ప్రవహించని తీగ. కావుననే దత్తావతారుడైన శ్రీకృష్ణుని చేతిలో అంతమొందినాడు. సాయిబాబా తానొక్కడే దత్తావతారమనియు అక్కల్కోట మహారాజు కాదనియు ఎప్పుడూ చెప్పలేదు. అంతేకాదు, తాను కేవలము తీగయే అనియు అన్ని పనులను చేయు విద్యుత్తే ప్రభువనియు అల్లా మాలిక్ అనియు ఎప్పుడునూ అనుచుండెడివాడు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.